కాళ్ల నరాల్లో రక్తం గడ్డకట్టే బ్లడ్ క్లాట్ వ్యాధికి యశోద ఆసుపత్రిలో చేసే మెకానికల్ థ్రాంబెక్టమీ చికిత్స విజయవంతమైందని ఆసుపత్రి డాక్టర్ ప్రభాకర్ తెలిపారు. మంగళవారం హనుమకొండలోని కాళోజీ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ఆపరేషన్ వివరాలను వెల్లడించారు. కాళ్ల నరాల్లో రక్తం గడ్డకట్టడం వల్ల ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుందని, అయితే చాలామంది ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తారని డాక్టర్ ప్రభాకర్ చెప్పారు. సరైన సమయంలో చికిత్స అందించకపోతే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ సమస్యకు మైక్రో సర్జరీ పద్ధతిలో చిన్న కోత పెట్టి నరాల్లో పేరుకుపోయిన రక్తం గడ్డలను తొలగించే చికిత్స యశోద ఆసుపత్రిలో అందుబాటులో ఉందని ఆయన వివరించారు. జూన్ పద్నాలుగున వరంగల్లోని రంగసాయపల్లెకు చెందిన అరవై ఎనిమిది ఏళ్ల సిర్రా సరోజన అనే మహిళకు మెకానికల్ థ్రాంబెక్టమీ చేసి ఆమెను పూర్తి ఆరోగ్యంగా కాపాడగలిగామని తెలిపారు. ఈ వ్యాధి ముఖ్యంగా నిత్యం కూర్చుని ఉండటం, ధూమపానం, మద్యపానం వంటి అలవాట్ల వల్ల వస్తుందని ఆయన చెప్పారు. కాబట్టి క్రమం తప్పకుండా వాకింగ్ చేయడం, సిగరెట్, మద్యపానానికి దూరంగా ఉండటం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చని సూచించారు.
ఇది ఇనిషియల్గానే కనుక్కుంటే కాళ్ళకి డిస్టల్ డీవీటీ అంటాం. అంటే మోకాలు కిందనైనా థై వరకైనా బ్లడ్ క్లాట్ ఉంటే మెడిసిన్స్లో తొందరగా కరిగిపోతుంది. ఇది లేట్ అయ్యే కొంది ఏమవుతుందంటే ప్రాక్సిమల్ డీవీటీ, మన తొడ దగ్గర కడుపు లోపల మెయిన్ వెయిన్స్ అంటాం, ఐలియాక్ వెయిన్స్, ఐవీసీ అంటాం. అక్కడ బ్లడ్ క్లాట్ అయినప్పటికీ లైఫ్ రిస్క్ అయిపోతుంది. ఎందుకంటే ఈ క్లాట్స్ అనేది పైకి వెళ్ళిందంటే మనకు లంగ్స్లో సడన్గా అటాక్ వచ్చి అక్యూట్ పల్మనరీ ఎంబాలిజం వస్తుంది. అట్లా వచ్చిందంటే సడన్గా డెత్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి. సో ఇట్లాంటి పేషెంట్స్కి ఐడెంటిఫై చేసుకొని తొందరగా కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే లైఫ్ కాపాడగలుగుతాం. ఇలానే ఈ పేషెంట్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ సడన్గా కాలు వాపు వచ్చి నడవలేకుండా కాలు టైట్ అయిపోయింది, రాయిలాగా స్టోన్ లాగా హార్డ్ అయిపోయి మూమెంట్ రాకుండా మనకు వచ్చారు. స్కానింగ్ చేసి చూసినప్పటికీ క్లాట్ అనేది ఆల్మోస్ట్ ఐవీసీ అంటాం, కిడ్నీకి కింద వరకు క్లాట్ స్ప్రెడ్ అయి ఉంది. ఇప్పుడు వీళ్ళకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోలేకపోతే ఇంకా పైకి స్ప్రెడ్ అయిందంటే లంగ్స్ అటాక్ వస్తే లైఫ్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకి యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో న్యూ డివైస్ ఉన్నది. ఒకప్పుడు ఓపెన్ చేసి కట్ చేసి చేసే ఆపరేషన్ కాకుండా ఇప్పుడు మైక్రో సర్క్యులేషన్, మైక్రో పంక్చర్ చేసి చేస్తాం. కాళ్ళకి ఒక చిన్న హోల్ పెట్టి దాంట్లో ఈ క్లాట్ రిమూవల్ కథీటర్ పెట్టి దాని లోపల మెషిన్ పంపించి క్లాట్స్ అయితే ఎక్కడ వరకు ఉన్నాయో దాన్ని మనం మెల్లగా దాన్ని సక్షన్ చేసుకుంటా ఆస్పిరేట్ చేసి ఆస్పిరేట్ చేసి మెల్లగా మొత్తం క్లాట్ తీసేస్తాం. సో ఈ ట్రీట్మెంట్ ఈ పేషెంట్కి మనం జూన్ నెల చేసాం. జూన్ థర్టీన్త్కి అడ్మిట్ అయ్యారు. టెస్ట్లు అన్నీ చేసుకొని జూన్ ఫోర్టీన్త్కి చేసాము. ఒకరోజు ఉండించుకొని డిశ్చార్జ్ చేసాం. పేషెంట్ ఇప్పుడు రెగ్యులర్ ఫాలోఅప్లో ఉన్నారు. పేషెంట్ కాలు వాపు తగ్గింది, లైఫ్ రిస్క్ తగ్గింది. ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ అనేది అన్ని ప్లేసెస్లో ఉండవు. ఓన్లీ స్పెషలైజ్డ్ సెంటర్స్ ఎక్కడైతే కొంచెం దీని గురించి ఎక్కువ అవేర్నెస్ ఉందో, సీనియర్ కన్సల్టెంట్స్ ఎవరైతే చేయగలుగుతారో అండ్ మెషిన్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ ట్రీట్మెంట్ చేయగలుగుతారు.
ఇప్పుడు డీవీటీ అనేది కామన్గా అన్ని ప్లేస్లో అన్ని ఊర్లో ఉంటాయి. బట్ ఇది ట్రీట్మెంట్ ఆప్షన్ లేని వాళ్ళు జస్ట్ ఇంజెక్షన్స్, మెడిసిన్స్ పెట్టుకొని వెయిట్ చేస్తారు. ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ ఈ పేషెంట్స్కి సడన్గా లంగ్స్ అటాక్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ప్రివెంట్ చేయాలంటే ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే పేషెంట్ లైఫ్ కాపాడగలుగుతాం. అండ్ కాలుకి కూడా ఫ్యూచర్లో మీరు చూసుంటారు, కాలు వాపు ఎక్కువ అయిపోయి కాలు నల్లగా అయ్యేది, పుండ్లు పడేది అవన్నీ వస్తాయి. అవన్నీ రాకుండా సేవ్ చేయగలుగుతాం. పేషెంట్ ఇప్పుడు మనం చేసి టూ మంత్స్ అయ్యింది. మీకు ఎట్లా ఉన్నది మీకు చెప్పండి.
నాకు బాగున్నది సారు, మంచిగా చేసిండు. నొప్పి ఏమంత లేదు, నొప్పి లేకుండా తీసిండు. తల్లాడిచ్చినా కానీ ఐదు నిమిషాలమ్మా ఐదు నిమిషాలు అనుకుంటా చేసిండు సార్. చేయబట్టే బతికినాం.
అంటే కాదమ్మా, ఇప్పుడు మీకు ఆపరేషన్ చేయముందుకు ఎట్లున్నది, ఆపరేషన్ చేసినాక ఎట్లున్నది చెప్పు.
ఈ సారు ఆపరేషన్ చేసి చేయకముందు కాలు ఇంత దొడ్డుతో ఉన్నది, రౌతులాగా ఉన్నది, బాగా నడవరాలే. మా సురేష్ సారుకు సార్ దగ్గర ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి అరుచుకొని ఎంబడే పంపించిండు. పంపిస్తే సారు పోగానే తెల్లారి చేసిండు.
వీళ్ళు మన డాక్టర్ సురేష్ పల్మనాలజిస్ట్ వాళ్ళ రిలేటివ్.
మంచి
సో సార్కి నాలెడ్జ్ ఉన్న వల్ల ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని తొందరగా పంపించారు. అందువల్ల ట్రీట్మెంట్ అంతా తొందరగా అయింది, ఎర్లీగా రికవర్ అయ్యారు పేషెంట్.
సురేష్ తొందరగా పంపించిండు.
పేషెంట్
సార్ ముందర పట్టుకొని సిర్ర సరోజ
పేషెంట్ పేరు సరోజన. సరోజన.
సర్జరీ లేకుండానే చేసింది.
తెల్లారి చేసిండు.
సర్జరీ అంటే మైక్రో సర్జరీ, ఇప్పుడు మనకి ఓపెన్ సర్జరీ కాకుండా
మైక్రో సర్జరీ ఇక్కడ
మాది రంగయ్యపల్లి.
కాళ్ళ నుంచి హోల్ పెట్టి లోపలికి వెళ్ళి చేసి
రంగయ్యపల్లి
మీ ఇంటి పేరేమో?
మాది. నేను చిర్రల్లో చిర్ర
మీ.
అవునా?
చిర్ర సరోజన.
ఏజ్ ఎంత ఉంటుంది ఏజ్?
నాకు డెబ్బై.
అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
ఇది ఈ డిజీజ్ రావడానికి కారణం ఏంటి?
ఒకటి ఏజ్ పెద్దోళ్ళకి వస్తుంది ఇది ఎక్కువ. వాళ్ళు నడవరు కదా, ఎక్కువ ఎక్కువ కూర్చొని ఉంటారు. వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అయినప్పుడు బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. యంగ్ ఏజ్లో వచ్చిందంటే మోస్ట్లీ వాళ్ళకి ఇప్పుడు ఏదైనా చిన్నగా యాక్సిడెంట్ అయ్యి బెడ్ రెస్ట్ ఉండేది, సర్జరీ అయిన తర్వాత బెడ్ రెస్ట్ అయ్యేది, వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
నాకు ఏం దెబ్బ తాకలేదు సారు.
లైక్ షుగర్, బీపీ వాటి వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి వాళ్ళకి కూడా వచ్చి. ఇప్పుడు అందుకే అందరూ ఎక్కువ నడవాలి, వాకింగ్ ఎక్కువ చేయాలి, ఒకే ప్లేస్లో ఎక్కువ కూర్చొని నిల్చొని ఉండేది అవాయిడ్ చేయాలి, స్మోకింగ్ ఆల్కహాల్ లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటే బ్లడ్ క్లాటింగ్ ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటుంది.
ఎక్కువ సాల్ట్ ఉపయోగించడం వల్లనే ఎఫెక్ట్ అని
సాల్ట్ అయినా షుగర్ అయినా.
అంతే రెండు.
ఒక వారం రోజులు పడక.